ైజ్ లార్డ్ రైజ్ లార్డ్ దేవునికి మహిమకాలను కాక యేసుక్రీస్తువు శ్రేష్టమైన నామంలో ఉదయ కాలంలో శుభవందనాలు తెలియజేస్తున్నాను మరి ఈరోజు వాక్య భాగాన్ని మనము కొద్దిసేపు ధ్యానం చేసుకుందాము రెండవ రాజుల గ్రంథము ఆరో అధ్యాయం ఇసు ఒకటో చని చదువుకుందాం రెండవ రాజుల గ్రంథము ఆరో అధ్యాయం ఇరవై ఒకటో వచ్చాను చదువుకుందాం నేను చదువుతాను దయచేసి ఆలకిస్తాము అంతటా ఇస రాజు వారిని పారసూసి నాయనా వీరిని కొట్టుదనా కొట్టుదునా అని ఎలిషన్ అడగగా అతడు నువ్వు వీరిని కొట్టవద్దు నీ చేత చేతైనను నీ వింటి చేత నీవు చెరపట్టిన పైన వారిని అయినాను కొట్టుదువా వారికి భోజనం పెట్టి వారు తిని త్రాగిన తర్వాత వారు తమ యజమానులకు ఎందుకు ఎదురని చెప్పాను ప్రేమంట వాళ్ళారా ఇక్కడ మనం చదువుకున్న భాగాన్ని కొద్దిసేపు మనం ధ్యానం చేసుకుందాము ఇక్కడ మనం చూసినట్లయితే ఇస్రాయేల్ రాజు ఏం చెప్తున్నాయంటే దైవ్ ఎలిషాతో ఒక మాట చెప్తున్నాడు ఎందుకంటే అప్పటికి ఇస్రాయల్ రా ఇస్రాయేల్ శత్రువులు అయినవి సిరియాలు మరి బంధించబడి రాజు అయిన ఇస్రాయల్ రాజు అది తేబడినారు తేబడినప్పుడు ఇస్రాయల్ రాజుకు అవకాశం వచ్చింది ఎందుకు వీరిని కొట్టేదానికి వీడిని తిట్టేదానికి వీరిని చంపేదానికి ఇస్రాయల్ రాజుకు అవకాశం వచ్చింది చేతికి దేవుడు అప్పగించాడు అప్పగిస్తే అప్పుడు ఈ ఇస్రాయల్ రాజు దైవజనైన ఎలిషన్ చూసి ఏమంటాడంటే ఈ సిరియాలు శత్రువులు ఇస్రాయేల్కి మరి శత్రువులు చేతికి దొరికినప్పుడు ఏం చేస్తారంటే మరి రాజుల కాలంలో ఏం చేసేవారంటే శత్రువుల్ని అతమారుస్తారు చంపేస్తారు వారిని నామరూపం లేకుండా చేసేస్తారు అది రాజుల కాలంలో జరిగేది అయితే నేను వీరిని కొట్టుదునా వీరిని కొట్టుదునా అనేసి మరి ఇసా రాజు మరి దైవజనటి ఎలిషాను చూసి అడిగినప్పుడు ఎలిషా ఏమంటున్నాడంటే ఇక్కడ ఏమంటున్నాడంటే అతడు నువ్వు వీరిని కొట్టవద్దు నీ కత్తి చేతను నీ వీటి చేతను నీవు చెరపట్టి మరిన వారిని కొట్టుదువా వారికి భోజనం పెట్టి వారి తిని త్రాగి తర్వాత వారి తమ యజమానులు ఎంతకు వెలుదురని చెప్పిన నువ్వు వీరిని కొట్టవద్దు వీళ్ళని తిట్టవద్దు నీ కత్తి చేత వీళ్ళని ఏమీ చేయొద్దు వీరికి భోజనం పెట్టు వీరికి భోజనం పెట్టు అని చెప్పి ఇక్కడ ఈ ఉదయకాల సమయంలో మనం చూస్తున్నాం అయితే దైవజనుడు మరి ఏం చెప్తున్నాడు అది ఇస్రాయల్ రాజు వింటూ ఉంటున్నాడు ఏం చెప్తున్నాడంటే వీరిని కొట్టవద్దు వీరిని తిట్టవద్దు వీరిని ఏ హాని చేయొద్దు వీరికి భోజనం పెట్టి తిన్న తర్వాత వారు తిని తృప్తిగా వారు తర్వాత వారి యొక్క యజమానుల దగ్గరికి వాళ్ళని పంపించేయమని చెప్పేసి ఇక్కడ మనం మనం చూస్తున్నాం ఇది మన ప్రభాయిన యేసు క్రీస్తుకు ఎలిషియా సాదృశ్యం ఉన్నట్లుగా మనం చూస్తున్నాం అవును ప్రేమ డోలారు అక్కడ మనం చూసినట్లయితే యేసు ప్రభు వారు చెప్పే మాటలు ఏంటంటే మతలు ఐదో అధ్యాన్ని మనం చూసినట్లయితే ఇక్కడ మనం చూసినట్లయితే మిమ్మల్ని హింసించే వారి కొరకు మీరేం చేయాలంటే ప్రార్థన చేయాలి మీ శత్రువులను మీరు ప్రేమించండి మేము హింసించ మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయమని యేసు ప్రభు చెప్పాడు కాబట్టి ఇక్కడ మరి దైవజయునికి మరి అవకాశం వచ్చింది లేక రాజుకు అవకాశం వచ్చింది వారు వాళ్ళని కొట్టవచ్చు వాళ్ళని తిట్టవచ్చు వాళ్ళని నిజమైనా చేసుకోవచ్చు వాళ్ళ చేతులు ఉన్నారు అయితే ఇక్కడ మనం చూసినట్లయితే దేవుని కార్యం చెబుతుంది దేవుని వాక్యం చెబుతుంది ఏం చెబుతుందంటే అంటే మరి దావి చెప్పిన రీతిగా ఇరవై మూడో చెప్పిన నా చేతుల్లో ఎదుట నాకు భోజనమో సిద్ధం చేసి ఉన్నాం అవును కాబట్టి ప్రేమంటారా మనం చూసినట్లయితే శత్రువుని మనం ప్రేమించినప్పుడు శత్రువులను మనం ఆదరించినప్పుడు శత్రువులు మనల్ని మనం వారిని పట్ల దయ చూపించినప్పుడు వాళ్ళు మనకు ఏమవుతారంటే మిత్రులు అయిపోతారు మనకు స్నేహితులేకపోతాం ఎందుకంటే వారు శత్రువులే కదా అని వాళ్ళ మీద పగ తీర్చుకోవడం లేకుంటే ప్రతికారం చేసుకోవడానికి లేక ఇంకొకటి చేయడానికి మనం కానీ ప్రయత్నం చేస్తే అక్కడ సమస్యలు ఎక్కువైపోయి గొడవలు ఎక్కువైపోయి మరి ప్రాణాపాయాలు నష్టాలు కష్టాలు వస్తాయి కాబట్టి ప్రేమ ఇక్కడ మనం చూసేదండి ఏంటంటే దైవ సంబంధంగా దేవుని ప్రేమను దేవుని కార్యం ఇక్కడ మనము చూస్తున్నాం కాబట్టి వాక్యం ఏంటన్నా నువ్వు నేను కూడా ఏం చేస్తామంటే మనకు ఏదైనా శత్రువుల మీద అవకాశం ఏమో మనం పగ తీర్చుకోవడానికి ప్రతీకారం చేయటానికి కాదు మనము ఎందుకంటే రోమ పత్రికలో ఒక మాట ఉంది ఏముందంటే పన్నెండవ అధ్యాయంలో మరి పంతొమ్మిదవ వచ్చినం ఇరవై వచనంలో మనం చూసినట్లయితే అక్కడ ఒక మాట ఉంది ఏముందంటే నేను సవరతాను మీరు దయచేసి వినండి ఆ మాట మనం చూసినట్లయితే పన్నెండవ అధ్యాయం పన్నెండవ అధ్యాయం లేకుండా ఎలియవచ్చును చదువుత కాబట్టి నీ శత్రులు ఆకలి అతనికి భోజనం పెట్టుము దప్పకుంటే దాహమిమ్మో అలాగే చేటు వలన అతని తల మీద నిప్పులు కుప్పగా పోయేదువో ప్రేమ టో మనం చూసినట్లయితే నీ శత్రువులు ఆకలి కొనుంటే వారికి భోజనం పెట్టు దప్పకొని ఉంటే దాహమిమ్మో అలాగే చేటు వలన అతని తల మీద నిప్పులు కుప్పగా పోయేదు అని దేవుని వాక్యం చెప్తుంది శత్రువులతో సహా ప్రేమించే వారంగా ఉండాల మనము దేవుని బిడలం మనం దేవుళ్ళు ఉండేవారం అవకాశం వచ్చింది అని చెప్పి ఇస్రాయల్ రాజు అవకాశం వచ్చింది కదా నాయన వీళ్ళని కొట్టుదునా కొట్టుదునా అంటే నువ్వు నీకు నీకు శరపట్టబడినంటే వారు నీ చేతికి అప్పించిన కొట్టద్దు వారికి భోజనం పెట్టు వారు తిని తృప్తి వచ్చిన తర్వాత వారు యజమాని దగ్గరికి వెళ్తారు అని చెప్పేసి అన్నప్పుడు అలాగే చేసినప్పుడు అలాగ చేసినప్పుడు రాజు అలాగ చేసినప్పుడు సిరియోలు శత్రువులు తిని ఆహారం తిని తృప్తిగా వారు యజమానులు దగ్గరికి పోయిన తర్వాత వాళ్ళు యజమానుల దగ్గర గొప్పగా చెప్పుకొని ఉంటారు ఏం చెప్పుకొని ఉంటారు అక్కడ దైవజన్నాడు అతడు గొప్పవాడు అతడు ఇస్రాయల్ రాజుని చూసి వారిని కొట్టొద్దు వాళ్ళకి భోజనం పెట్టి పంపించమని చెప్పాడు ఎంత గొప్ప వ్యక్తి ఆయన అని చెప్పినప్పుడు వాళ్ళు అక్కడ దేవుని నామం ఎంతగా పొగిడి ఉంటారు ఎంతగా మహింపరచబడి ఉంటారు అక్కడ దేవుని కార్యం ఎంత గొప్ప కార్యం జరిగి ఉంటదో ఒకసారి ఆలోచించుకోవాల్సినట్టు వారు ఉంటున్నాం అయితే ఆ రోజు నుంచి ఆ రోజు నుంచి ఇక సిరియాలు ఇస్రాయల్ మీద ఎప్పుడు కూడా యుద్ధానికి రాలేదంట స్త్రీయాలు చేతులకి ఎప్పుడు కూడా ఎక్కడికి ఎప్పుడు కూడా యుద్ధానికి రాలేదంట మరి రెండు మార్గాల మధ్యలో సమాధానం ఏర్పడింది నెమ్మది ఏర్పడింది ఎందుకంటారా ప్రేమంట మనం చూసినట్లయితే మనము పగ తీర్చుకునేవారు మనం కాదు మన పని కాదు అది మన దేవుని పని దేవునికి ఉగ్రతకు మనము సోటి వాళ్ళ కాబట్టి ఈరోజు ప్రేమంటులరా నీ శత్రువులు ఆకలి కొనుంటే వారికి భోజనం పెట్టు దెబ్బ కొని ఉంటే దాహమేమో అలాగే చేతి వలన వారి తల మీద నిప్పులు కుప్పగా పోసిన వాడు అవుతావు పోసిన శత్రువు లేక దాని ఏమి అవకాశం ఇచ్చినప్పుడు మనము ఎవరివి లేకుంటే ఏమి ప్రతీకారం చేసుకుంటే తీరిస్తే దానివల్ల వచ్చే నష్టాలు కష్టాలు ఇంకా ఎక్కువ ఎక్కువ తెచ్చుకునే ఇబ్బంది పడాల్సి వస్తుందని చెప్పి మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం కాబట్టి ప్రేమను చూపించాలా యేసూప్రభు చెప్పాడు ఏం చెప్పాడంటే మతేశ్వారతలో మనం గమనించు ఆరో అధ్యాయంలో ఐదవ అధ్యాయంలో మనం చూసినప్పుడు నలభై మూడవ చూసినప్పుడు ఈ మాట ఉంది ఏముందంటే ఇక్కడ నీ పొరుగు వారిని ప్రేమించి నీ శత్రువును దేశించమన్న మాట మీరు విన్నారు కదా నేను మీతో చెప్పేదేమనగా మీరు మీ పరిలోక ముంద మీ తండ్రి కుమారులైనట్లు మీ శత్రువులను ప్రేమించండి మిమ్మల్నించే వరకొరకు ప్రార్థన చేయండి నేను మీతో చెప్పేదేమనగా ఎలుగు సంబంధమైన మనుషులు పగ తీర్చుకోవడానికి ప్రతీకారం చేయడానికి కొట్టుకోవడానికి తిట్టుకోవడానికి పోలిటీషన్లు కోర్టులు అనేకమైనవి జరిపిస్తూ ఉంటారు పోతూ ఉంటారు ఎంతో భయంకరమైన జీవితం జీవిస్తుంటారు యేసు ప్రభు అన్నాడు మీ శత్రువులను మీరు ప్రేమించండి అన్నాడు నువ్వు యూంచే వరకొరకు ఎవరో ప్రార్థన చేయండి అని చెప్పి దేవుడు ఇక్కడ ఈ ఉదయ కలుస్తుందని మనకు తెలియజేసి మనం చూస్తున్నాం కాబట్టి అలాగా ప్రభు మనకేం చెప్తాడో దాన్ని బట్టి మనం చేసినప్పుడు మనకు సమాధానము నెమ్మది ఇతరులతో కూడా మనకు ఆనందం ఉంటుందని చెప్పి దేవుళ్ళు ఇంకా నీకు సంతోషం ఉంటుందని చెప్పి జ్ఞాపకం చేసుకుంటున్నాం అలాగా చేద్దాం దేవుడు దీవించినట్లుగా ప్రార్థన చేసుకుందాం ప్రేమగల తండ్రి యేసు ప్రభాని కొందనాలు అదే కాలంలో నువ్వు మాకు ఇచ్చినట్టే శ్రేష్టమైన వాక్య భాగాన్ని కొరకు మేము సూచిస్తున్నావు తేమ వాక్యం చేయండి అనేక మంది రక్షించబడటానికి వాక్యానుసారంగా జీవించడానికి సహాయం చేయమని సాతానికి లయపరచమని చేస్తే నా మన తండ్రి అంతేన ఆమె దేవుడు మిమ్మల్ని దీవించి ఆశ్రయించను గాక